మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా పదిహేనవ తేదీ మే మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం బుధవార దినపు ధ్యానాంశము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి ఆరవ భాగము. ప్రియులరా, అనుదినం వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? విన్నటువంటి వాక్యాన్ని మరి సువార్తలో భాగంగా అనేకులకు పంచుతున్నారా? దయచేసి వాక్యం ద్వారా బలపడే ప్రయత్నం చేద్దాం, అనేకులకు వాక్యాన్ని అందిద్దాం. మరి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు నేరుగా ప్రభు సన్నిధిలో ప్రార్థించి దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, కృపా సత్య సంపూర్ణుడా, మహోన్నతుడా, శాశ్వతమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించి నడిపిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. మా సృష్టికర్త, మా కన్న తండ్రి, మా విమోచకుడా, మమ్మల్ని నడిపించేటటువంటి కాపరి, మీకు మహిమ చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో జీవార్థమైన మాటలు వినుటకును అయా వాక్యం ద్వారా మా యొక్క జీవితాలను సరిచేసుకోవటానికి కృపణిస్తున్నారు. పరిశుద్ధులుగా పవిత్రులుగా క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి కృపణిస్తున్నారు. అదే క్రమంలో మారుమనసు రక్షణ లేని హృదయాలతోనైనా మీరు చేస్తున్నటువంటి ఆత్మీయ కార్యాన్ని బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. అయా ఈ రీతిగా మేమందరం వాక్యం ద్వారా మేలు పొందుకునులాగున వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి అయ్యా. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ప్రభునందు ఆనందించుట అనేటువంటి విషయాన్ని సవివరంగా ధ్యానం చేశాం. ఈరోజు చివరి భాగంలో మనం ఉన్నాం. ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడినటువంటి మాట, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్పబడిన మాటను ధ్యానం చేస్తూ మరి ఆనందం అంటే, సంతోషం అంటే ఏమిటని తెలుసుకుంటూనే అదే విషయంలో ఏ రీతిగా ఏ అంశాల్లో మనం సంతోషించవలసిన వారమై ఉన్నామని విషయాలను తెలుసుకుంటూ అందులో మొదటిగా విశ్వాసానికి విశ్వాసాన్ని బట్టి దేవుని యందు ఆనందించుట, దేవునికి లోబడటాన్ని బట్టి ఆనందించుట, క్షమాపణ కలిగి ఉండటాన్ని బట్టి దేవుని ఆనందించుట, అలాగే ప్రభు మనకిచ్చిన సహవాసాన్ని బట్టి ఆనందించుట అని నిన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు చివరిగా మరి ఇతరులకు సేవ చేయటం ద్వారా మనము ఆనందించుట అనే అంశాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ప్రియులారా, మరొకసారి తెలుసుకుందాం. మరి ఆనందించుట అనేటువంటి మన భౌతిక అవసరతలు, ధనము, సంపద వీటిని బట్టి కాకుండా అలాంటి విషయాల్లో మనం ఆనందించే విషయాలు జాబితా ఒక్కొక్కటి చర్చించుకుంటూ వచ్చాం. ఈరోజు ఇతరులకు సేవ చేయటంలో కలిగేటటువంటి ఆనందాన్ని ఖచ్చితంగా మనం కలిగి ఉండాలి. క్రైస్తవ ఆత్మీయ జీవితం అనేది కేవలము శూన్యములో లేకపోతే ఏ బాధ్యత లేనటువంటి జీవితం కాదు. క్రైస్తవ జీవితం అనేటువంటిది ఆత్మీయ బాధ్యతలు ఎలాగైతే ఉన్నాయో అలాగే భౌతిక బాధ్యతల్లో కూడా ఇతరులకు సేవ చేయవలసిన బాధ్యత కలిగి ఉన్నాం. ఒకవేళ భౌతికంగా మనకి ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆదాయాలు ఏ స్థితిలో ఎక్కడున్నప్పటికీ కూడా మనకు కలిగినటువంటి బాధ్యతలో ఇతరులకు సేవ చేయుట, ఇతరులను సేవించుట అనేటువంటి అంశము క్రైస్తవ జీవితంలో ఉండవలసిన ఖచ్చితమైనటువంటి బాధ్యతల్లో ఒకటి. అందుకే క్రైస్తవుణ్ణి సేవకుడు అని చెప్పటానికి గల కారణం ఏమిటయ్యా అన్నట్లయితే అతడు దేవుని సేవించాలి, ఇతరులకు కూడా సేవ చేయగలిగిన వాడై ఉండాలి కదా. మనం చూస్తున్నటువంటి ధర్మశాస్త్రం అంతట్లో రెండు ఆజ్ఞల్లో మొదటిది నీ తండ్రి అయినటువంటి దేవుని పూర్ణ హృదయంతో సేవించాలి, అలాగే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి అనేటువంటి రెండు విషయాలు కూడా మనం చూసినప్పుడు ఇక్కడ ఆనందం అనేటువంటి అంశం ఎలా వస్తుంది, సంతోషం అనే అంశం అన్నట్లయితే ఒక వ్యక్తిని సేవించటం ద్వారా కలిగే ఫలితం అనేటువంటిది మనకు సంతోషాన్ని కలిగించేది. అంటే బహుశా ఈ ప్రపంచంలో సేవారంగం అనేటువంటిది ఒకటి ఉంటుంది. సేవారంగం అనేటువంటిది ఏమిటయ్యా అంటే సాధారణంగా వైద్యము కానీ లేకపోతే ఇతరత్ర మనిషికి సేవ చేసేటువంటి సేవారంగం ఏదైతే ఉందో ఇదంతా కూడా సేవ చేయటం ద్వారా ఒక ధనాన్ని పొందుకోవటం అనేది సర్వసాధారణంగా లోకంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఈ సర్వీస్కి ఇంత డబ్బులు అవుతాయి అనేటువంటిది, అది వారికి ప్రతిఫలం. మనం ఆత్మానుసారులుగా మనం చేసేటటువంటి సేవకు ప్రతిఫలం ఏమిటంటే ఆనందము అనేటువంటిది ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో, ఏలయనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడక అత్యధికముగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారు దాతృత్వము బహుగా విస్తరించెను అన్నారు. ప్రియులరా, ఇప్పుడు ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరణ ఈ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఏమిటయా అన్నట్లయితే మొదటిగా అత్యధికముగా సంతోషించిరి అన్నారు. వారి సంతోషానికి గల కారణం ఏమిటి? ఇక్కడ ఆ కారణంలో వారి స్థితి ఏమిటయ్యా అంటే వారు బహుశ్రమ వలన పరీక్షింపబడి వారు నిరుపేదలైనను. చూడండి, ఒక నిరుపేద దేన్ని బట్టి ఆనందిస్తాడు చెప్పండి? తన స్థితిని బట్టి, తన స్థితి మారటాన్ని బట్టి ఆనందించటం. లోకంలో ఏమిటాయంటే ఒకప్పుడు పేదవారుగా ఉండేవారండి, వారి స్థితిగతులు మారిని, వారి జీవిత విధానాలు మారిని, ఉద్యోగాల్లో ఉన్నారు, మరి నివాసాలు మారిని, ఆహారపు అలవాట్లు మారిని, ఒకప్పుడు కంటే ఇప్పుడు బాగున్నారని చెప్పుకోవటంలో సంతోషం ఉంది, తప్పేమీ లేదు. కానీ నిరుపేద ఆ ఒక్క విషయంలోనే ఆనందించాలా అని అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది ఆ ఒక్క విషయంలోనే కాదు, ఇచ్చుటలో తన పరిధిలో తను చేసేటటువంటి, తను చూపించేటువంటి దాతృత్వ విషయంలో కూడా ఆనందించగలిగిన వాడై ఉన్నారు. వాక్యం మనకు చెప్తుంది, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని. పుచ్చుకొనుట ఏదైనా ఇతర వ్యక్తుల నుంచి కావచ్చు, దేవుని యొద్ద నుంచి కూడా కావచ్చు. మనం దేవుని యొద్ద నుంచి పోల్చుకుంటే సాధారణంగా మన అవసరతల గురించి మనం ప్రార్థన చేస్తాం, పొందుకుంటూ ఉంటాం, సంతోషిస్తాం. అయితే నువ్వు ప్రార్థించినా ప్రార్థించకపోయినా అనునిత్యము దేవుని యొద్ద నుంచి నువ్వు పొందుకుంటానే ఉంటున్నావు. నువ్వు తినే ఆహారం, పీల్చే గాలి, నివసించే భూమి సమస్తం కూడా ఆయన ఇవ్వటాన్ని బట్టే మనం పొందుకుంటున్నాం. కనుక దేవుని యొద్ద నుంచి పొందుకోవటం అంటే ప్రతి క్షణం కూడా మనం ఆయన యొద్ద నుంచి పొందుకుంటున్నాం. కొత్తగా మనం పొందుకోవాల్సింది ఏమీ లేదు. కానీ ఇచ్చుట అన్నారు. ఇచ్చుట అంటే దేవునికి మనం నేరుగా ఇచ్చేది ఏముంటుంది చెప్పండి? ఆ భౌతిక విషయాలు ఏమిస్తాం మనం? మన హృదయాన్ని ఇస్తాం, మన విధేయత, మన జిహ్వఫలం, ఇలాంటి ఆత్మ సంగతులు మనం చూస్తాం. ఇక భౌతికంగా ఇవ్వటానికి ఏముంటుంది? ఆయన ఆయన ఆత్మస్వరూపి. ఉదాహరణకు అనుకుందాం, లోకంలో చాలా రకాలైనటువంటి ఆచారాలు ఉంటూ ఉంటాయి కదా. దేవునికి నైవేద్యాలు పెట్టడం, ఈ సంస్కృతులన్నీ మనం వింటూ ఉంటాం కదా. కొన్నిసార్లు విచిత్రం అనిపిస్తూ ఉంటుంది. చాలా ఖరీదైనటువంటి ఆహార పదార్థాలు ఊరికే నేల పోస్తూ ఉంటారు. పాలు, నెయ్యి, లేకపోతే విలువైనటువంటి ఆహారపు దినుసులు, ఎన్నో విలువైనటువంటివి నేల పోస్తూ ఉంటారు. అయితే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏమిటంటే, మేము దేవునికి పెడుతున్నాము అని అనుకుంటారు. అయితే దానికి దేవుడు ఒక చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశారు. అదేమిటయ్యా అన్నట్లయితే, నీవు దేవునికి చూపించాల్సిన ప్రేమ చూపించటానికి చాలామంది నీ చుట్టూ ఉండేటువంటి ఆకలితో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళందరికీ పెట్టడం. అదే వాక్యం చెప్తుంది, పేదలకు ఇచ్చినటువంటి వాడు యెహోవాకు అప్పిచ్చినట్టు అన్నారు. మరోచోట ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తూ, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు చేసితిరి గనక నాకు చేసితిరి అని చాలా స్పష్టంగా ప్రభువారు తెలియపరిచారు. అనగా ఇప్పుడు మనిషి భౌతికంగా దేవునికి ఏమి ఇవ్వగలడు అంటే, నువ్వేమైనా ఇవ్వగలవు. ఎందుకనంటే నువ్వు ఆహారాన్ని ఇవ్వచ్చు, నీ వస్త్రాలు ఇవ్వచ్చు, ఔషధాలు ఇవ్వచ్చు. ఇక్కడే కదా ప్రశ్న, ఔషధాలతో దేవునికి పనే ఉందండి, వస్త్రాలతో దేవునికి పనే ఉందయ్యా అని అన్నట్లయితే, ఇదే ఇక్కడ మనం చూడవలసినటువంటి విషయం. నీ చుట్టూ ఎంతోమంది నిర్భాగ్యులు ఉన్నారు, ఎంతోమంది వస్త్రం లేని వారు ఉన్నారు, ఎంతోమంది ఆకలితో అలమటించిపోతున్నారు. నీవు దేవునికి ఇవ్వాలి అన్నట్లయితే వారిని దర్శించటమే. వాక్యం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, విగ్రహాలకు విలువైనటువంటి పట్టు వస్త్రాలు, ఖరీదైనటువంటి బంగారము, ఖరీదైనటువంటి ఆహారము, ఇలాగే ఎన్నో విచిత్రమైన సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. సాటి మనిషి ఆకలితో ప్రాణాలు పోతున్నా పట్టించుకోకుండా ఇవన్నీ కూడా దేవుడు కోరుకున్నాయా చెప్పండి? ఈరోజు దేవుడు మనకిచ్చిన బాధ్యత నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించటం. ఇక్కడ ఈ వచనం చదవబడినటువంటి కొరింథీ పత్రిక రెండో పత్రిక ఎనిమిది రెండులో ఇక్కడ మనం చూస్తూ, వారు నిరుపేదలైనను వారు బహుదాతృత్వ వారి దాతృత్వము బహుగా విస్తరించెను అన్నారు. ఇదే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటయ్యా అంటే, ఏదైనా ఇవ్వటానికి, చేయటానికి, దాతృత్వం అనేది కలిగి ఉండటానికి నీ దగ్గర ఉండవలసింది ఏమిటయ్యా అంటే నీ హృదయం, ధనం కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మా దగ్గర డబ్బు ఉంటే, మాకు ఆదాయం ఉంటే నేను ఎంతైనా చేసేవాడిని, నా దగ్గర డబ్బు లేదు అనుకుంటారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు న్యాయవంతుడు గనక నీకు ఏ స్థితి ఇచ్చాడో ఆ స్థితిలోనే ఆయన దాతృత్వాన్ని చూడాలనుకుంటున్నారు. ఉదాహరణకి నీ రోజు జీతం వంద రూపాయలు అయితే వంద రూపాయల్లో నీ బాధ్యతలు పోను ఎంత దాతృత్వం కలిగి ఉన్నావు అన్నదే దేవుడు చూస్తారంటే, వంద రూపాయలు ఉన్నాయి కదా, ఈ వంద రూపాయలు ఖర్చు పెట్టేసైనా నా నా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయమంటారా, ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ కొద్దిలోనే నీ దగ్గర ఉండేటువంటి, ఒకవేళ దశం భాగంతో పోల్చుకుంటే మనం కేవలం ఒక వంద రూపాయల్లో పది రూపాయలే అంతవరకే దేవుడు కోరుకుంటున్నారు. అంటే కోటి రూపాయలు ఉన్నవాడు లక్ష రూపాయలు ఇస్తే ఎంతో, లక్ష రూపాయలు ఉన్నవాడు పదివేలు ఇస్తే ఎంతో, వంద రూపాయలు ఉన్నవాడు పది రూపాయలు ఇస్తే అందరూ సమానమే దేవుని దృష్టిలో. అంటే అలాగని కోటి రూపాయలు ఉన్నవాడు లక్ష రూపాయలు ఇచ్చాడు కదండి, అతను దేవుడు గొప్పగా చూస్తున్నాడని అంటే ఎప్పటికీ కాదు. ఎందుకనంటే నీ స్థాయిలో అదంతే. కోటి రూపాయలు ఉన్నవాడికి లక్ష రూపాయలు ఎంతో, వంద రూపాయలు ఉన్నవాడికి ఇదే అంతే. అంటే నేను ధనాన్ని బట్టి చెప్తున్నాను కానీ కేవలం ధనం అని మాత్రం దయచేసి అర్థం చేసుకోవద్దు. నువ్వు చూపించేటటువంటి సర్వీస్ నీకుండేటువంటి బాధ్యత. కొంతమంది అధికారులు ఉంటారు, వారికి ఎవరికైనా వైద్య సేవలు, మరితర ఏమైనా ఉద్యోగ అవకాశాలు, కష్టంలో ఉన్న వారికి ఏదైనా నివాసానికి సంబంధించి ఏదైనా చేయగలిగితే వారికి ఫోన్ కాల్ చేస్తే సరిపోతుంది. అలాంటి వారు అలా చేయగలుగుతారు. ఒకవేళ నీ దగ్గరలో ఉన్నవారు ఎవరో పేదవారు ఆసుపత్రిలోనో ఎక్కడో ఆకలితో ఉన్నప్పుడు ఒక పూట భోజనం వారికి తీసుకువెళ్ళిస్తే అది ఇది కూడా సమానమే. అదేమిటండి, ఆయన పెద్ద ఆఫీసరు, ఆయన అధికారాన్ని ఉపయోగించి గొప్ప గొప్ప పనులు చేశాడు, నేను ఒక పూట భోజనం పెడితే సమానమా అంటే దేవుడు నిన్నేమడుగుతున్నారంటే ఆయన నీకు ఏది ఇచ్చారో అందులో ఎంత నమ్మకంగా ఉంటున్నావో అడుగుతున్నారు. నమ్మకాన్ని చూసే దేవుడు. పేద విధవరాల విషయంలో రెండు కాసుల్ని ఇక్కడ ఉన్నవారందరికంటే ఎక్కువగా ఇచ్చారని ఎందుకన్నారు? దేవుడు హృదయాన్ని చూస్తూ ఉంటారు. నీకు కలిగిన దాంట్లో ఎంత నమ్మకంగా ఉన్నావన్నదే దేవుడు పరి పరిగణిస్తారు. ఈరోజు చాలామంది విచిత్రంగా దేవుడు నాకు ఇంకా ఇవ్వట్లేదు, ఇస్తే నేను ఇంకా ఏదో చేయాలనుకుంటున్నాను. కొంతమంది విచిత్రమైన ప్రార్థన అవసరతలు కోరుతూ ఉంటారు. అయ్యా నా వ్యాపార అభివృద్ధి కొరకు ప్రార్థించండి అయ్యా, నాకు మరొక ఉద్దేశం ఏమీ లేదు, నా వ్యాపారం అభివృద్ధి అయితే దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నాను అని అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్నావా లేదా అని దేవుడు అడుగుతారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ స్థితిలో చేయగలవో అంతవరకే చేయాలి. రేపొద్దుట నాకు కలిగిన తర్వాత నేను చేస్తాననేటువంటిది ఈరోజు చేయలేనిది రేపు చేయటం అనేది ఎప్పటికీ వాస్తవం కాదు. ఈ విషయాన్ని తలంతుల ఉపమానంలో మనం చూస్తాం. తలంతుల ఉపమానంలో ఒకనికి పది తలంతులు, ఒకనికి ఐదు తలంతులు, ఒకనికి ఒక తలంతు ఇచ్చినప్పుడు దేవుడు లెక్క అడిగేటప్పుడు ఎవరిని ఆ లెక్కే అడుగుతారు. పది తలంతులు ఇచ్చావు గనుక పది తలంతులకి పది తలంతులు సంపాదించాను, బలా నమ్మకమైన నమ్మకమైన దాసుడు అన్నారు. అలాగే ఐదు తలంతులు ఇచ్చినవాడు ఐదు తలంతులు సంపాదించానని చెప్తే ఆయన నమ్మకమైన దాసుడిగానే ఎంచారు. ఒక్క తలంతు ఇచ్చిన వాడు కూడా అయ్యా నేను ఒక్క తలంతుకు ఒక్క తలంతు సంపాదించానంటే సరిపోయి ఉండేది, కానీ అలా చేయకపోవటమే నేరం చేయబడింది. అంతేగాని అయ్యా పది తలంతులు ఇచ్చినవాడు పది తలంతులు సంపాదించాడు కనుక ఒక్క తలంతు ఇచ్చినవాడు పది తలంతులు సంపాదించాలి అనేటువంటి విషయం ఆయన చెప్పలేదు అక్కడ. ఈరోజు దేవుడు నీకు ఇవ్వబడినటువంటి తలంతుల విషయంలో, నీకు ఇవ్వబడినటువంటి యోగ్యత విషయంలో మరొక ఉదాహరణగా బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యగ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూసినప్పుడు వారిని గూర్చి సమాచారం యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకు వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను.
ఇక్కడ చెప్పబడే మాట కూడా ఇందాక మనం చూసినటువంటి వారు నిరుపేదలైనను వారు దాతృత్వం బహుగా విస్తరించెను అని సంతోషాన్ని గురించి తెలియపరిచారు. ఈ వారు గురించే, అక్కడ ఉండేటువంటి మాసిదోనియాలో ఉన్నటువంటి సంఘాన్ని గురించే మనం మూలంలోకి మనం చూస్తే
ఈ అపోస్తుల కార్యగ్రంథంలో చెప్పబడుతున్న మాట, వీరు బర్నబా అంతియోకియకు పంపిరి. ఇందాక మనం కొరింథీ పత్రికలో చెప్పబడిన మాట చూస్తే అక్కడ వారు దాతృత్వము కలిగి బహువిస్తరించినందున సంతోషించరని చెప్తే, ఇక్కడ అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. ఇక్కడ గమనిస్తే దాతృత్వం కలిగిన వారు సంతోషంగా ఉన్నారు, దాతృత్వం కలిగి ఉండటానికి వారికి పరిచర్య చేయటానికి వెళ్ళిన వీరు సంతోషంగా ఉన్నారు. అంటే ఒకరిని బట్టి ఒకరు సంతోషం అనేది సంఘంలో వారి జీవితాల్లో మనం చూస్తున్నాం. అంటే ఈ సంతోషం ఎక్కడొచ్చిందయ్యా అన్నట్లయితే వారు కలిగినటువంటి సేవను బట్టి, వారు ఇతరులకు సేవ చేయటాన్ని బట్టి వారు సంతోషిస్తుంటే, వారు సేవ చేయటాన్ని చూసినటువంటి అక్కడుండేటువంటి సంఘానికి అధ్యక్షులైనటువంటి వారు కూడా సంతోషిస్తున్నారు. అలాగే దేవుడు సంతోషిస్తారు, పరిశుద్ధాత్మను ఆనందపరుస్తున్నారు. ప్రియులారా, ఇక్కడే ప్రభునందు ఆనందించుడి అనే మాట ఎంత చక్కగా ఇతరులకు సేవ చేయటంలో విస్తరింపబడుతుందో మీరు గమనించారా? ఎప్పుడైనా మీరు గమనించండి, మనం సంపాదించింది కూడబెట్టిన దానికంటే ఎవరికైనా అవసరత ఆకలి తీర్చటం, ఆ ఆనందాన్ని ఒక్కసారి మీరు అనుభవించినట్లయితే ఆ సంతోషం ఏమిటో తెలుస్తుంది. ఆకలితో ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు, సమస్యల్లో ఉన్నవారు, కన్నీళ్లతో ఉన్న వాళ్ళకి వాళ్ళ కన్నీళ్లు తుడిచినప్పుడు కలిగే ఆనందము మానవులుగా మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశం. ప్రియులారా, ఇతరులకు సేవ చేయటంలో ఆనందం మనం అందరం కూడా అభ్యాసం చేయాలి. ఈరోజు నీవు కలిగిన దాంతో, నువ్వు పొందుకున్న దాంతో, లేకపోతే నీ కలిగిన ఆహారంతో నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నావేమో, కానీ అపోస్తుడైన పౌలు గారు చెప్పినటువంటి మాట, క్రీస్తు ప్రభునందు ఆనందించటం అంటే ఇతరులకు సేవ చేసి ఆనందించుట అనేటువంటి ఒక విషయాన్ని. ఒకవేళ ఆ రీతి ఆనందాన్ని నువ్వు కలిగి ఉండకపోయినట్లయితే ప్రభు మాట మనల్ని హెచ్చరిస్తుంది. మన జీవితంలో అన్ని సంతోషాలు ఉన్నాయి, అన్ని ఆనందాలు ఉన్నాయి, కానీ ఇతరులకు సేవ చేసిన సంతోషం ఏమన్నా మనం మిగిల్చుకున్నామా? ప్రస్తుత ప్రపంచంలో ఆధునిక యుగంలో ప్రతివారు కూడా ఎవరికి వారు మా బాధ్యతలు, మా సంతోషాలు, మా ఆనందాలు అనేటువంటి క్రమంలో ఇతరుల విషయంలో అక్కర కలిగి లేకపోతున్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, అక్కర కలిగి ఉండటం మన బాధ్యత, నీ చేతనైనంత మట్టుకు. ఇక్కడ ఒక ప్రమాదాన్ని కూడా గమనించాలి. చాలామంది ఈ విషయాల కొరకు మాకు లేదండి, మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి సహాయం చేయగలం, లేకపోతే ఇదిగో మేము అప్పు చేయాలా, మరొకటి చేయాలా, అది ఎప్పటికీ తప్పే. నీకు కలిగిన దానితోని ఉదాహరణకు అనుకుందాం, ధనం సహాయం చేయగలవా? ధనం సహాయం చేయి. లేదు, నీకున్నటువంటి ఆహారాన్నే, లేకపోతే నీకుండేటువంటి వస్త్రాన్నే, వాక్యంలో చెప్తున్నారు ప్రభువారు, ఎవరికైనాను రెండు వస్త్రములు ఉన్నాయి ఎడల ఒక అంగీని తీసి ఇవ్వాలని చెప్తున్నారు. అంటే దాతృత్వ భావన, సేవ చేయాలనేటువంటి భావన ఎలాంటిదయ్యా అన్నట్లయితే నీకు కలిగిన మేరకే తప్పించి నీకు లేనిది కాదు. కొంతమంది చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎదుటివారిని మోసం చేసి సహాయం చేయాలనుకుంటారు. ఎదుటివారి దగ్గర పొరుగువారిని దాశించి, అంటే దొంగతనం చేసి మనం చూస్తూ ఉంటాం, ధనికులను దోచుకుని పేదవారికి పంచిపెట్టడం, ఇవన్నీ కూడా ప్రభు వాక్యానికి విరుద్ధమైనటువంటివే. ప్రభు అలా ఎప్పుడూ చెప్పలేదు. నీ మేరకే నువ్వు ఆహారం ఇవ్వగలవా, ధనం ఇవ్వగలవా, ఒకవేళ ఏదీ లేదు, మనస్సాక్షితో నిజంగా నా దగ్గర లేదు, ప్రార్థించగలవు కదా, మాట సహాయం చేయగలవు కదా, చేతులతో పని చేయగలవు కదా. మదర్ తెరీసా సేవకు మనందరికీ కూడా చాలా చక్కని ఉదాహరణ. మదర్ తెరీసా ఈరోజు అక్కడ ఉండేటువంటి ఆ శరణాలయం అనండి, లేకపోతే ఆ కేంద్రం అనండి, బహుశా మనం చూస్తే చాలా విలువైనటువంటి ఆస్తులు కలిగినటువంటి భవనాలు కలిగినటువంటి ప్రదేశంగా ఉండొచ్చు. కానీ ఒకప్పుడు ఆమె సేవ చేసినప్పుడు ప్రారంభంలో ఇప్పుడున్నటువంటి భవనాలు, ఇప్పుడున్నటువంటి వసతులు ఉండుండవు. కానీ ఆమె సేవ చేసినప్పుడు వేటితో సేవ చేసింది? ఇప్పుడు మనమే మనం మన మదర్ తెరీసా గారితో మనం పోల్చుకున్నట్లయితే మనం సేవ చేయటానికి మనకి ఏం అవసరం? అప్పుడు అలాంటి సేవ చేయాలి అంటే ఆసుపత్రులు, మెడిసిన్స్, వైద్యులు, లేకపోతే నర్సులు, ఎంతో ధనము, ఎంతో ఆహారము, ఎన్నో వస్త్రాలు, ఎన్నో రకాలుగా ఉంటేనే కానీ అంత పరిచర్య చేయలేము అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. కానీ ఆమె పరిచర్య అక్కడ ప్రారంభించినప్పుడు ఆమెకి ఏం అవసరమై ఉంటుంది, ఏం ప్ర ఏ ఏ పరిచర్య ప్రారంభించిందని అన్నట్లయితే ఆ మురికి వాడల్లో ఉండేటువంటి ప్రజల యొక్క అవస్థలు తెలుసుకుని తాను కలిగినటువంటి వాటితోనే అక్కడ అనారోగ్యంగా ఉన్నవారికి సేవ చేయటం ప్రారంభించింది. తన చేతులతో సేవ చేసింది, ధనంతో సేవ చేయలేదు. కానీ దేవుడు తర్వాత ఆ పరిచర్యను విస్తరింపచేశారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ దగ్గర ఆదాయం లేదా, ధనం లేదా, కొద్ది సమయాన్ని కేటాయించగలవా? కొద్ది శ్రమను నువ్వు పాటించగలవా? ఆసుపత్రుల్లో ఎంతోమంది సేవ చేసేవాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, సహకరించేటటువంటి వారు ఉన్నారు. లేకపోతే మన సంఘంలోనే ఎవరైనా సరే ఒంటరిగా ఉన్నవాళ్ళు, లేకపోతే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, వారి పనులు వారు చేసుకోలేనటువంటి వారు ఉన్నారు. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వారి అక్కర చూడటం, వారిని పలకరించటం, ఏవి డబ్బుతో అవసరమైనటువంటి పనులు కాదు. ఏదో రూపేణా సేవ ద్వారా, ఇతరులకు సేవ చేయటం ద్వారా కలిగే ఆనందాన్ని నేను కలిగి ఉన్నానా లేదా అనే ప్రశ్నకు అవకాశాలని చుట్టూ ఎప్పుడూ ఉంటాయి కదా. నా దగ్గర అవకాశం లేదనే మాట ఎప్పుడూ చెప్పొద్దు. నువ్వు వెతికితే అనేక అవకాశాలు ఎన్నో ఉంటాయి నీ చుట్టూ. నువ్వు మాటల ద్వారా ధైర్యపరచగలవు, నీ యొక్క చేతి పని ద్వారా సహాయం చేయగలవు, నడవలేని వారిని నడిపించగలవు. ఈ రీతి అయినటువంటి సేవా కార్యక్రమాలు నువ్వు వ్యక్తిగతంగా చేయొచ్చు, సంఘంలో చేయొచ్చు, ఇతరుల సహకారంతో చేయొచ్చు. ఎప్పుడైతే నువ్వు ఆ విధమైనటువంటి పని ప్రారంభించావో దేవుడు నువ్వు అనుకున్న కార్యాలు నీ ద్వారా జరిగించటానికి ఇష్టపడుతున్నారు. ఇక సేవా మార్గంలో అత్యున్నతమైన మార్గం ఏమిటయ్యా అంటే
రక్షణ, సువార్త, ఇది ముఖ్యమైనటువంటిది. ప్రియులారా గమనించండి. ఈరోజు నేను సేవ చేయటానికి ధనం లేదు, అవకాశం లేదు, నువ్వెన్ని కారణాలు చెప్పినా నశించిపోయిన వారికి వాక్యాన్ని అందించటము, నశించిపోయిన వారి పట్ల బాధ్యత కలిగి ఉండటం అనేది గొప్ప సేవే కదా. యాకోబు గారు తన పత్రికలో ఐదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల్లో, యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల్లో, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి మరి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములు కప్పివేయునని తాను తెలుసుకొనవలెను అన్నారు. అంటే ఎంత గొప్ప సేవ చెప్పండి. ఈరోజు దేవుని దేవుని వాక్యాన్ని కొంతమందికి పరిచయం చేయటం, దేవుని సన్నిధికి కొంతమంది నడిపించటం, ఇతరుల కొరకు మనం ప్రార్థించగలం. ఇవేవి కూడా ధనంతో సంబంధించినటువంటి పనులేమి కాదు. ఇవన్నీ కూడా దేవుని కృపను బట్టి ఒక ఆనందాన్ని. కొంతమంది మన ద్వారా రక్షణ పొందారు, కొంతమందికి వాక్యం నేనే పరిచయం చేశాను. వాళ్ళు గుర్తించుకున్నా గుర్తించుకోకపోయినా మనకు ఒక సంతృప్తి, మనకు ఒక ఆనందాన్ని మనం కలిగి ఉంటాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు ఆనందించుట ఏమిటో అర్థమవుతుందా? ఎందుకంటే ఈరోజు నీ ఉద్యోగాన్ని బట్టి, నీ భార్యను బట్టి, నీ భర్తను బట్టి, నీ బిడ్డలను బట్టి, నీ కలిగిన గృహాన్ని బట్టి, నీ ఆదాయాన్ని బట్టి, నువ్వు దేన్ని బట్టి ఆనందంగా ఉన్న సంతోషమే దేవుడు ఆనందించమని చెప్తున్నారు. కానీ ఈ ప్రభునందు ఆనందించుట వీటికి వ్యత్యాసమైనటువంటిది. ప్రభునందు ఆనందించుట అనేటువంటి విషయాన్ని సవివరంగా లేఖన ప్రకారంగా మనం తెలుసుకున్నాం. ఒకవేళ నీ జీవితంలో ఇప్పుడు పరీక్షించుకున్నట్లయితే ఈ ఆనందం ఉందా? ఎందుకంటే ప్రభునందు ఆనందించుట లేకుండా ఒకవేళ లోకంలో ఆనందాలతోనే ఉన్నావేమో, జాగ్రత్త. నా జీవితంలో ప్రభునందు ఆనందించుట లేదు అని అనుకున్నట్లయితే దాన్ని పెంపొందించుకోవటానికి ప్రయత్నిద్దాం. యూదా పత్రిక ఇరవై నాలుగు వచనంలో, తొట్రిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తి కలిగిన మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యము ఆధిపత్యము అధికారము యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములలో కలుగునుగాక అంటున్నారు. ప్రియులారా గమనిస్తున్నారా? ఆయన ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నింపటానికి, ఆయన ఎదుట ఆనందంతో మనం నింపబడాలి అన్నట్లయితే మన విశ్వాసమందు ఆయన యందు ఆనందించాలి, దేవునికి లోబడుట యందు ఆయన యందు ఆనందించాలి, క్షమాపణ యందు ఆయన యందు ఆనందించాలి, సహవాసమందు ఆయన యందు ఆనందించాలి, ఇతరులకు సేవ చేయటం అనే విషయంలో ఆయన యందు ఆనందించాలి. ఈ విషయాలను బట్టి దేవునికి ఇష్టలుగా జీవిందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రియులారా ప్రార్థించుకుందాం. వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ. దయచేసి వినటువంటి వాక్యాన్ని అనేకులకు పంపించి సువార్తలో భాగస్వాములు అవ్వాలని హృదయపూర్వకంగా కోరుచున్నాను. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, చక్కని వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడారు. అవునాయన, ప్రభునందు ఆనందించుట ఏమిటనే విషయాలు గత పాఠాలన్నింటిలో మాకు తెలియపరిచారు. అందును బట్టి మహిమ చెల్లిస్తున్నాం. వాక్యమైన బిడ్డలను దీవించండి. వాక్యాన్ని వారి హృదయాల్లో ఫలింపచేసి విని విడిచిపెట్టేవారుగా కాకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ప్రేమ కలిగిన దేవా,
ఈ సమయంలో బిడ్డల పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. అయా విన్న వాక్యమైన బిడ్డలను దీవించండి, ఆత్మీయంగా బలపరచండి. అయా మరి బిడ్డల యొక్క ఆరోగ్యాల కొరకు, అయా మరి కుటుంబ సమస్యల కొరకు, వారి బిడ్డల కొరకు, భవిష్యత్తు కొరకు, సమస్యల విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం. ఏ బిడ్డ ఏ సమస్యతో ఉన్నారో పరిష్కారమైన దేవా బిడ్డల జీవితాల్లో కృపచేత నింపండి. వాక్యమైన బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా పంచుతున్న బిడ్డలను దీవించి ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.